కుందనికా, హాయ్. నువ్వు చూడనికా. హాయ్ హాయ్ హాయ్. నువ్వు చూడు.
చూస్తా జుట్లు.
హాయ్ హాయ్.
చూడు కుందనిక.
ఓ హాయ్, నమస్తే. హలో హలో కుందనిక, హాయ్, నమస్తే, బాగున్నారా? హాయ్. చేయి కింద, చేయి కనుక. ఓ కుందనిక, hi, hello, hi.
Hello అండి, నమస్తే. Welcome to our channel Harika Chandu vlogs. So already మీరు గాజుల పేరంటం చూసారు, అన్నప్రాసన చూసారు, మళ్ళీ ఇదేం ఫంక్షన్ హారిక అనుకుంటున్నారా? ఎస్, ఇది నేను జస్ట్ పిక్చర్స్ అండ్ వీడియోస్ కోసం సెలబ్రేట్ చేసుకున్నానండి. ఫంక్షన్ కాదు ఇది, జస్ట్ ఫోటోషూట్ చేసుకున్నాం ఇలా. మీకు తెలుసు కదా, అన్నప్రాసన వీడియోలో చెప్పాను, నేను కుందనిక మ్యాచింగ్ వేసుకుందామని కుందనిక కోసం అవుట్ఫిట్స్ ఆర్డర్ ప్లేస్ చేస్తే అవి నెక్స్ట్ డే డెలివరీ అయ్యాయి అనమాట. ఫంక్షన్ అయిపోయాక వచ్చాయి. ఇవేమో చిన్న సైజ్ వచ్చాయి అనమాట ఇప్పుడు కుందనిక వేసుకున్న డ్రెస్. ఇంకొకటి గాజుల పేరంటం కోసం బుక్ చేసిందేమో ఫంక్షన్ అయిపోయాక నెక్స్ట్ డే డెలివరీ అయింది. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఇదిగో ఇప్పుడు కుందనిక వేర్ చేసిన ఈ అవుట్ఫిట్ చూడండి ఎంత బాగుందో. సో ఇది యాక్చువల్గా అన్నప్రాసనప్పుడు వెయ్యాలి అని చెప్పి ప్లాన్ చేశాను. నా శారీకి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఇది, కానీ ఇది చిన్న సైజ్ వచ్చింది. అదిగో నీ లెంత్ వరకే వచ్చింది. మనము బోర్లా వేస్తాం కదా అన్నప్రాసనప్పుడు ఐటమ్స్ పట్టుకోవడానికి, ఇంత షార్ట్ లెంత్ ఉంటే బాగోదు ఫొటోస్కి వీడియోస్కి అని చెప్పి వేయలేదు. ప్లస్ తనకి కూడా కంఫర్టబుల్గా లేదు అది. జస్ట్ నేను కొద్దిసేపు ఇట్లా ఫొటోస్ కోసం వేశాను, కానీ చిన్న సైజ్ వచ్చేసింది, పూర్తిగా చిన్న సైజ్. అసలు 3 మంత్స్ 4 మంత్స్ బేబీకి ఎగ్జాక్ట్గా వస్తుంది చెప్పాలంటే. మనం ఏదైనా అనుకున్నప్పుడు అది మనకు నచ్చినట్టుగా జరగలేదు అంటే మళ్ళీ దాన్ని తిరగరాసి మనకు నచ్చినట్టుగా చేసుకోవాలి. నేను ఇక్కడ చేసింది అదే అనమాట. సో అవుట్ఫిట్స్ నా సంతోషం కోసం మళ్ళీ వేసి అక్కడంతా థీమ్ అంతా మళ్ళీ రీక్రియేట్ చేసి ఫొటోస్ వీడియోస్ మంచిగా క్లిక్ చేసి పెట్టుకున్నాను. కుందనికకి తన బర్త్డే వరకు ఒక మంచి ఆల్బమ్ క్రియేట్ చేస్తున్నానండి. ఎవ్రీ మంత్ ఫోటోషూట్స్ చేస్తున్నాను కదా, వాటితో పాటు మనకి మైల్ స్టోన్స్వి కూడా చేస్తున్నాను. కొన్ని చేశాను మైల్ స్టోన్స్వి, బట్ ఇంకా కొన్ని డిలే అవుతున్నాయి నాయి. Because నేను ఎవ్రీడే షూట్స్కి వెళ్ళడము, ఇంట్లో ఉన్న రోజేమో అవి ఎడిటింగ్స్ చేయడం సరిపోతుంది. పప్పీస్, మళ్ళీ పాపను చూసుకోవడము, పాపను కూడా నేను ఒక్కదానే చూసుకుంటున్నాను, అంటే చందు నేను ఇద్దరమే చూసుకుంటున్నాం, మాకు చూసే వాళ్ళు ఎవరు లేరు. సో అట్లా ఇవన్నీ అయ్యేసరికి మల్టిపుల్ టాస్క్స్ చేస్తున్నాను కదా. Milestones plus every month photoshoots అనేవి చాలా డిలేగా చేస్తున్నాను. ఆల్మోస్ట్ 15-20 డేస్ డిలేగా కూడా చేస్తున్నాను అసలు షూట్స్ అన్నీ. బట్ ఏదో ఒకలాగా తనకు అన్నీ మిస్ చేయకుండా చేస్తూ వస్తున్నాను. అలా మిస్ చేయొద్దు అనుకుని అన్నప్రాసనలో ఏం చేశానంటే కార్డ్స్ అన్నీ పెట్టించానండి. మనకి మామూలుగా ఇప్పుడు ఇలా మైల్ స్టోన్స్ ఉంటాయి కదా, అంటే బోర్లా పడితే బొబ్బట్లు, కూర్చుంటే కుడుములు, నవ్వితే నువ్వులుండలు, ఇట్లా ఉంటాయన్నమాట.
సో ఆ కార్డ్స్ ఏమేమైతే ఉంటాయో అన్నీ అన్నప్రాసన రోజు పెట్టించాను అనమాట. మీకు ఎవ్రీ మంత్ ఒకవేళ చేయడం కుదరకపోతే కూడా మీరు ఇలా అన్నప్రాసన రోజు ప్లాన్ చేసుకోవచ్చండి. సో అవన్నీ అక్కడ పెట్టిస్తే ఏంటి అంటే మనం అన్నీ పాపకి చేసినట్టే, ఇంకా అన్నీ ఒకేసారి చేసినట్టే. సో నేను అందుకే అట్లా ప్లాన్ చేసుకున్నాను. ఇక్కడ బిజీగా ఉందని బిస్కెట్లు బోర్డు కుందనిక పక్కన ఉంది చూడండి, బిస్కెట్ తీసుకొని తింటుంది. భలే క్యూట్ ఉంది అసలు ఈ డ్రెస్లో అయితే. కొంచెం పెద్ద సైజ్ వస్తే బాగుండు. ఇది తమిళనాడు పేజ్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. పేజ్ డీటెయిల్స్ మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. బాగున్నాయి వీళ్ళ అవుట్ఫిట్స్, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వస్తున్నాయి. కానీ నాదే మిస్టేక్ అసలు యాక్చువల్గా వాళ్ళు నన్ను అప్రోచ్ అయినప్పుడు నేను సెలెక్ట్ చేసుకోవడం అంటే మెజర్మెంట్స్ చూడలేదనమాట. నేను వాళ్ళు డాల్కి వేసిన ఇమేజే నేను చూశాను, కానీ కింద ఇమేజెస్ అంటే 6 మంత్స్ బేబీకి 9 మంత్స్ బేబీకి ఉన్న మెజర్మెంట్స్ నేను చూసుంటే నాకు అర్థమయ్యేది చిన్న సైజ్ వస్తుందని. వాళ్ళు 6 మంత్స్ బేబీ అని చెప్పేసి అక్కడ డిస్ప్లేకి పెట్టిన బొమ్మ పెద్దది పెట్టేశారు. అమ్మ ఇంత పెద్దగా వస్తుంది సరిపోతుందిలే అనుకున్నాను. మనదే మిస్టేక్ అనమాట. అవి కొంచెం మార్కెటింగ్కి ఇంకా అలాగే చేస్తారు కదా. బట్ నాకైతే ఈ డ్రెస్సెస్ క్వాలిటీ చాలా నచ్చాయి అనమాట. అందుకే మీకు నేను ఈ పేజ్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేస్తాను. న్యూ మదర్స్, చిన్న బేబీస్ ఎవరైనా ఉంటే, చిన్న బేబీస్ అనే కాదు, వాళ్ళు 10 ఇయర్స్ లోపు బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి కూడా, చిన్నపిల్లలకి బాయ్స్కి గర్ల్స్కి కిడ్స్కి కస్టమైజేషన్ చాలా బాగా చేస్తున్నారు. అప్రోచ్ అవ్వండి. అండ్ ఇవేమో మనకి అన్నప్రాసనలో పాప టచ్ చేయడం కోసం ఐటమ్స్ పెడతారు కదా, సో అవి ఎందుకు పెడతారు, వాటి మీనింగ్ ఏంటి అని వచ్చేలాగా కార్డ్స్ కస్టమైజ్ చేయించానండి. సో ఇక్కడ ఆడుతూ పాడుతూ అడుగులై ఫస్ట్ కార్డు, ధర్మో రక్షతి రక్షితః సెకండ్ కార్డు, జ్ఞానంతో జయించు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, ధనం మూలం ఇదం జగత్, స్వర్ణం ధర్మస్య మూలం, ప్రేమతో వికసించు. సో ఇట్లా కార్డ్స్ పెట్టించాను. వాటి మీనింగ్ క్లియర్గా వచ్చేలాగా, అవి ఎందుకు పెడతాము అనేది అర్థమయ్యేలాగా సింపుల్ కార్డ్తో మనకు అర్థమైపోతుంది అది ఎందుకు అనేది. సో ఆ కార్డ్స్ పెట్టించాను. ఇవేమో మైల్ స్టోన్ కార్డ్స్ అండి, మీకు క్లియర్గా చూపిస్తాను. వెనకాల దీనికి చిన్న స్టాండ్ వస్తుంది. ఇది మనకి కొంచెం స్టిఫ్గా ఉండే షీట్, అంటే మనకి ఫోటో షీట్స్ ఉంటాయి కదా, అలా ఉంటుందన్నమాట. స్టిఫ్గానే ఉంటుంది. దానిపైన నించోబెట్టచ్చు మనం ఆ స్టాండ్ పైన. నేను మా పాప పేరు కుందనికా ఉంది కదా, పేరు వచ్చి మైల్ స్టోన్ వచ్చేలాగా కస్టమైజ్ చేయించాను. చాలా బాగా వచ్చాయి ఇవి. VBRB digitals అని చెప్పేసి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుందండి, వాళ్ళ దగ్గర కస్టమైజ్ చేయించాను. అసలు అవి కూడా అన్నప్రాసన 10 o'clock అయితే మార్నింగ్ 9 o'clock వచ్చింది ఆ పార్సల్. అసలు వస్తాయా రాదా, వస్తాయా రాదా అని టెన్షన్ ఉండి నాకు లాస్ట్ మూమెంట్లో వచ్చింది.
నిద్రపోలే తల్లి.
మస్తు మంచి మ్యాచ్ అయినాయి మమ్మీ ఇద్దరి.
నీది కూడా అయింది. చెన్ను కూడా బ్లూ ఉంటే బాగుండు. బ్లూ టీ నేను ఆపదారా నేను గంటసేపు.
ఇటు చూడరా కుందనికా, అబ్బో ఏంట్రా అమ్మమ్మతో ఎంజాయ్ చేస్తున్నావా? అమ్మమ్మతో పోతావా?
పోతుంది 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 పోతుంది, అమ్మమ్మ పోతుంది.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతావా? ఏం చందు అటు అది ఈ డోర్కున్నది.
ఎట్లా నిలబడతాను?
కుందనికా, హాయ్ కుందనికా, రెడీ అవుతున్నావా? రెడీ అవుతున్నావా నువ్వు? మస్తు కనబడుతుంది. ఇట్లా కనిపిస్తుంది, మళ్ళీ కెమెరానే చూస్తుంది. నీ బ్లూ డ్రెస్ బాగుంది, నీ బ్లూ డ్రెస్ బాగుందిరా.
ఎందుకురా అట్లనే చూస్తావు కంటి రెప్పలు కొట్టకుండానే? ఇక మస్తు తయారవుతారు పొట్టోడు. నానా చిన్న తల్లి, చిట్టి తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారం ముట్టుకున్నదంటే బంగారు తల్లి, బంగారం ఎంత పెట్టినావు అంటారు.
అబ్బా.
బంగారం ముట్టుకుంటే ఎంత పెట్టినావు, ఎంత పెట్టినావు? 6 తులాలు 7 తులాలు బంగారమే వచ్చింది. ఎన్ని కిలోలు ఉన్నవరా నువ్వు?
7 kgs ఉంది ఇప్పుడు.
7 kgs ఉన్నావురా? మరి వామిటింగ్ చేయకు.
కుందనిక ఇటు చూడు, కుందనిక, కుందనిక ఇటు చూడు నాన్న, ఇక్కడ చూడు కుందనిక, ఇటు చూడురా.
మమ్మీకి. అస్సలు చూడదు.
హాయ్, అబ్బో క్యూట్ పాప, క్యూట్ పాప,
క్యూట్ పాప,
ఎంత క్యూట్ ఉంది.
బంగారు తల్లి. అనరా, నువ్వు అనరా, ఊ అనరా.
ఓ
ఏయ్,
ఓ ఆ.
మంచిగా నవ్వుతుందా? ఏయ్.
Kundanika, hello, hi, super super.
అన్నప్రాసనకేమో అలా బ్రౌన్ అవుట్ఫిట్ వేసుకున్నాం. మమ్మీ, నేను, కుందనిక ముగ్గురం బ్రౌన్ అనుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి గాజుల పేరంటంకి. గాజుల పేరంటంకేమో ఇదిగోండి ఇట్లా బ్లూ అవుట్ఫిట్స్, ముగ్గురం కూడా బ్లూ వేసుకున్నాం. చందేమో పట్టుపంచ వేసుకున్నాడు. ఈ బ్లూ కలర్ అవుట్ఫిట్స్ పైన ఫొటోస్, వీడియోస్ చాలా బాగా వచ్చాయండి అసలు. నిన్న మా యానివర్సరీకి సంబంధించిన రీల్ ఒకటి కుందనిక విషెస్ చెప్తున్నట్టుగా రిలీజ్ చేశాను కదా, సో అక్కడ పెట్టిన ఇమేజెస్ అన్నీ కూడా ఇక్కడ నుంచి దిగినవి, అంటే ఈ రోజు రీక్రియేట్ చేసిన రోజు దిగిన పిక్చర్స్ అనమాట. భలే వచ్చుండే. అండ్ ఈవినింగ్ 5 o'clock అట్లా స్టార్ట్ చేసాం మేము ఇదంతా కూడా. నైట్ 10:30 11 అలా అయింది. కుందనకైతే అసలు మంచిగా ఫొటోస్ దిగిందండి. క్యూట్ క్యూట్గా కూర్చొని భలే ఉండే. ఈ డ్రెస్ చాలా బాగుంది. నాకైతే అసలు వీళ్ళ పేజ్ డీటెయిల్స్ ఇవ్వాలని ఉంది కానీ ఇవ్వను, ఎందుకంటే రెస్పాన్స్ బాగాలేదండి. నేను ఈ డ్రెస్ ఆర్డర్ ప్లేస్ చేశాక ఒక 3-4 డేస్ టైం ఉండే అన్నప్రాసనకి. మన హైదరాబాద్ పేజ్ వాళ్ళే కిడ్స్ డ్రెస్సెస్ ఇది సేల్ చేసేవాళ్ళు.
వన్ డేలోనే వస్తాయి మేడం మీకు, ఈరోజు నేను ఆర్డర్ ప్లేస్ చేశాను కదా, రేపు ఈవినింగ్ కల్లా నేను ర్యాపిడో చేసేస్తానని చెప్పారనమాట. సరేలే అనుకున్నాను, ఇంకా 2 డేస్ టైం ఉంటుంది డ్రెస్ వచ్చాక కూడా ఈవెంట్కి అనుకున్నాను. కానీ అసలు ఈవెంట్ రోజు వరకు కూడా డ్రెస్ రాలేదు. నేను ముందు రోజు అంటే ముందు 2 డేస్ నుంచి మెసేజ్ చేస్తూనే ఉన్నాను వాళ్ళకి, డ్రెస్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని. అసలు స్టిల్ ఇప్పటికీ కూడా నా మెసేజెస్కి వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. ఇంకా నాకే ఇలా చేస్తూ ఉంటే నేను ఇప్పుడు వాళ్ళ డీటెయిల్స్ మీకు ఇస్తే మీరేమైనా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే, నేనంటే వేరే అవుట్ఫిట్ కస్టమైజ్ చేయించుకున్నాను కాబట్టి ఓకే, కానీ అసలు ఇంక ఇదే వస్తుంది అని చూసుకుంటూ కూర్చుంటే ఫంక్షన్ రోజు వరకు కూడా డ్రెస్ ఉండకపోయేది. అట్లీస్ట్ వాళ్ళు ఏ ప్రాబ్లం వల్ల డిలే అయింది అని అయినా కనీసం రిప్లై ఇవ్వాలి కదా, అది కూడా లేదు. మెసేజ్ ఓపెన్ చేయకుండా ఉంటున్నారనమాట. సో అట్లా ఆన్లైన్ పేజెస్ కొన్ని కొన్ని చూస్తూ ఉంటే నాకైతే చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. బై గాడ్ గ్రేస్ నేను కొలాబ్ చేసే పేజెస్ ఎవరైనా కూడా ఇలా లేరండి. అట్లీస్ట్ రెస్పాన్స్ అయినా ఇస్తారు మినిమము. అండ్ ఇలాంటి పేజెస్ నేను కొలాబ్ కూడా చేయను ఫస్ట్ చెప్పాలంటే. కానీ డ్రెస్ బాగుంది, ఏ మాట మాట డ్రెస్ మాత్రం చాలా బాగుంది లేట్గా వచ్చినా కూడా. ఈ గాజుల పేరంటం రీక్రియేట్ చేసినప్పుడు కూడా చాలా రీల్స్ చేసామన్నమాట. ఫంక్షన్ రోజు ఏంటి అంటే హడావిడి అయిపోయింది, పీస్ఫుల్గా షూట్ చేసుకోవడానికి లేకుండా అయిపోయింది. అలాగే అవుతుందండి నా సీమంతం అప్పుడు కూడా అలాగే అయింది. కొంచెం మనకి రిలేటివ్స్ అందరూ వచ్చేసరికి టైం మనం అనుకున్నది కాస్త కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది కాబట్టి సెట్ అవ్వదు మనం ఆ రోజు ఏదైనా వీడియోస్ ఫొటోస్ ప్లాన్ చేసుకుంటే. సో అందుకని ఈ రోజు మంచిగా ఫొటోస్ రీల్స్ ఆన్ చేశాను. ఇంకా స్టిల్ నేను అవి ఎడిటింగ్ చేయలేదు, ఎడిటింగ్ చేసి రిలీజ్ చేస్తాను. అండ్ మీరు కూడా ఈ బర్త్డేస్ అట్లా ఉన్నప్పుడు చిన్న బేబీస్తోని ఫోటోషూట్స్ ఏమైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే netted frocks, netted long frocks బేబీకి వేసి మదర్ వేసుకొని అట్లా బర్త్డే రోజు ఆ అవుట్ఫిట్స్ ట్రై చేస్తే పిల్లలకి చికాకు వచ్చేస్తుంటుంది. మీరు అవి ముందు ప్రీ బర్త్డే షూట్స్ అవుతుంటాయి కదా మనకి 11 మంత్స్కి, 11.5 మంత్స్కి అట్లా. సో అప్పుడు నెట్టెడ్ ఫ్యామిలీ అవుట్ఫిట్స్ ఏమైనా మ్యాచింగ్ ఉన్నా కానీ లాంగ్ ఫ్రాక్స్ వేసుకొని బేబీతో మ్యాచింగ్స్ దిగాలి అనుకున్నా కూడా ముందు ఫొటోస్ దిగాలి. బర్త్డే రోజు ప్లాన్ చేసుకుంటే అది 100% అవ్వదండి. ఎందుకంటే నాకు అలాగే అయింది, అన్నప్రాసన రోజు అలాగే అయింది, 21st day రోజు కూడా అలాగే అయిపోయింది. సో అందుకని బర్త్డే కొంచెం మంచిగా ముందే ప్లాన్ చేసుకోవాలి. అసలు ఆ రోజు ఏం చేయాలి, ముందు ఏం షూట్ చేసుకోవాలి అంతా కూడా ముందు ప్లాన్ చేసుకొని బర్త్డే అనేది ప్రీ ప్లాన్డ్గా చేద్దాం అనుకుంటున్నాను.
ఏ నాన్న చూడు, మీరిద్దరు ఉండండి, నేను తర్వాత
కుందనికా.
స్మైల్ ఇవ్వు. హాయ్, స్మైల్ ఇస్తున్నావా? ఆహా, స్మైల్ చేస్తున్నావా? I I I I I I I I I dull expression పెడుతున్నావు ఎందుకు? నిద్రకొచ్చావా? నిద్రకొచ్చావా? నిద్ర వస్తుందా?
మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా లో బడ్జెట్లో అన్నప్రాసన బ్యాక్డ్రాప్ కోసం చూస్తుంటే కనుక ఈ ఐడియా మీకు చాలా యూజ్ అవుతుందండి. ఇది నేను 1000 బిలో బడ్జెట్లోనే కస్టమైజ్ చేశాను. జస్ట్ 800 రూపీస్లో అయిందనుకోండి. ప్రకాష్ పార్టీ షాప్ అని మనకి సికింద్రాబాద్లో ఉంటుంది వాళ్ళ స్టోర్. అక్కడ సపరేట్ సపరేట్ ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చి అలా స్టిచ్ చేయించాను. మీరు కావాలంటే అట్లా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇంకా ఫోటోషూట్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే రీల్స్ షూట్ చేస్తున్నాం. ఇవి స్టైల్ కలెక్షన్స్ బై పద్మ ఇన్స్టాగ్రామ్ పేజ్లో బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, సో అది వీడియో షూట్ చేస్తున్నాను. ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ వేర్ చేసి షూట్ చేస్తున్నాను. ఇవి రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అండి, ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, భలే ఉంటాయి. ఏం లేదు, పైన ఇట్లా కుందన్స్ స్టిక్ చేసి ఉంటాయి అన్నమాట. వీటికి ట్రాన్స్పరెంట్గా ఉండి ఆ కుందన్ అనేది మంచిగా షైన్ అవుతూ ఉంటుంది. మట్టి గాజులు అంటే ఈ గ్లాస్ బ్యాంగిల్స్ చాలామంది ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు అంతకుముందు, బట్ ఇప్పుడైతే ఈ ట్రెండ్ వల్ల అందరూ మట్టి గాజులే వేస్తున్నారు. నాకు కూడా చాలా నచ్చాయి, చాలా కలెక్షన్ కూడా ఉంది నా దగ్గర. అండ్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా నా దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది. సో ఇదిగోండి థ్రెడ్ బ్యాంగిల్స్ తెప్పించాను, మట్టి బ్యాంగిల్స్ తెప్పించాను. ఎందుకంటే ఈ గాజుల పేరంటంకి కొంచెం గాజులు హెవీగా ఉంటేనే మనకు అక్కడ ఫోటోషూట్కి థీమ్కి బాగుంటుంది అని చెప్పేసి తీసుకొచ్చాను. బాగున్నాయి. స్టైల్ కలెక్షన్స్ బై పద్మ గారి ఇన్స్టాగ్రామ్ పేజ్ అండ్ అలాగే వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలి అంటే చెక్అవుట్ చేసేయండి. ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్లో నాకు ఈ మల్టీ కలర్వి చాలా నచ్చాయండి. ఏ శారీ పైనకైనా కూడా మనం మ్యాచింగ్ వేసుకోవచ్చు అవి. మొత్తానికి ఈవెంట్ ఈరోజు నేను అనుకున్నట్టుగా జరిగింది. మీకు ఇక్కడ ముందు ఒక స్టాండ్ కనిపిస్తుంది చూసారా, బ్యాంగిల్స్ పెట్టే స్టాండ్. అది కూడా గాజుల పేరంటం అప్పుడే, అంటే మేము అన్నప్రాసన అయిపోయింది, లంచ్ చేస్తున్నాము, అప్పుడు వచ్చింది అమెజాన్ నుంచి ఆ పార్సిల్. దానికి బ్యాంగిల్స్ అప్పటికప్పుడు అటాచ్ చేసేసి డిస్ప్లేకి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇది కూడా ఒక థీమ్ లాగా సెట్ చేశాను. ఇంట్లో ఉన్న ఆల్రెడీ నా దగ్గర ఉన్న డాల్ని అట్లా ముందు పెట్టేసి చిన్న చిన్న బ్రాస్ ప్లేట్లలో మనకి చిట్టి గాజులు ఉంటాయి కదా, సో అవి అట్లా డిస్ప్లే చేశాను ఒక థీమ్ లాగా. ఇదంతా ఎందుకంటే మీరు అంటే మన వీడియో చూసి మీరు ఎవరైనా ఇట్లా చేసుకోవాలి ఫంక్షన్స్ అనుకుంటే మీకు ఒక రిఫరెన్స్ లాగా ఉంటుంది ఈ వీడియో. అన్నప్రాసన బ్యాక్డ్రాప్ కానీ, ఇదిగోండి కస్టమైజేషన్ కోసం ఇవన్నీ ఇక్కడ ఇట్లా పెట్టాను కదా నేను, ఇవన్నీ కూడా లో బడ్జెట్లో నేనే కస్టమైజ్ చేయించుకున్నానండి. ఎవరికి నేను ముందు ఆర్డర్ ఇవ్వలేదు, ఏం లేదు అని నేనే చేసుకున్నాను నా సొంతంగా. అండ్ ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా భలే క్యూట్గా ఉన్నాయి బుజ్జి దానికి అసలు. కుందనికకు కూడా ఒక 3 పేర్స్ ఇట్లా తీసుకున్నాను, కానీ ఇప్పుడు వేయట్లేదండి, ఎందుకంటే నోట్లో పెట్టేసుకుంటుంది. సో దానిపైన చిన్న చిన్న కుందన్స్ ఉన్నాయి కదా, అవి నోట్లోకి వచ్చేస్తాయో ఏంటో ఎందుకులే అని వేయట్లేదు. ఫొటోస్కి వీడియోస్ ఎప్పుడైనా తీయాలి అనుకుంటే జస్ట్ అట్లా వేసి ఫోటో తీయగానే మళ్ళీ తీసేస్తున్నాను. కంటిన్యూగా వేసి ఉంచకూడదు కూడా, మనం ఎప్పుడు వాళ్ళని కనిపెడుతూ ఉండాలి, ఇంకా వాళ్ళు తింటారా ఏంటి అని, అంత అవసరం లేదు కదా, అందుకని జస్ట్ ఫొటోస్ వీడియోస్ తీశాను. ఇంకా కుందనిక కూడా డ్రెస్ చేంజ్ చేసేసాను. మమ్మీ ఉంటే నాకు కొంచెం, నేను కొంచెం రిలాక్స్డ్గా ఉండొచ్చు, మొత్తం మమ్మీ చూసుకుంటూ ఉంటుంది బేబీని.
సూపర్ ఉన్నాయమ్మా బ్యాంగిల్స్.
ఇప్పుడు పెట్టినట్టు పెట్టు, మంచిగా ఉంది. ఒకదాని మీద ఒకటి చేయి ఇట్లా.
దగ్గర పెడితే బాగుంది.
ఒకదాని మీద అట్లా అట్లా పెట్టు. సూపర్
అరే చిట్టి తల్లి కుందనిక చూడు, అయ్ నీ గాజులు సూపర్ ఉంది.
సో మొత్తానికి ఇలా నాకు నచ్చినట్టుగా అన్నప్రాసన అండ్ గాజుల పేరంటం మళ్ళీ రీక్రియేట్ చేశాను. నా ఐడియా ఎలా ఉంది, నచ్చిందా మీకు? కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇంకా ఫోటోషూట్ అంతా అయిపోయింది. డిన్నర్కి వచ్చేసి పాస్తా ప్రిపేర్ చేస్తున్నానండి, Disano pasta. Simple అండ్ ఈజీగా ఇది ఎల్బోస్ పాస్తా తీసుకున్నాను.
రోజే వెళ్ళి ఇవన్నీ తెచ్చుకుంటే హడావిడిగా ఉంటుంది. మా వాళ్ళు చెప్పినంత రేటుకి తీసుకోవాల్సిందే, మన అవసరం కాబట్టి.
పాస్తా కొంచెం చాలా రోజులు అవుతుందన్నమాట ఇది తీసుకొని.
అందుకని ముందు రోజే అన్నీ తెచ్చిపెట్టుకుంటే ఫెస్టివల్ రోజు నిదానంగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు.
సో దీన్ని కొంచెం వాష్ చేసేసి కుక్ చేద్దామని చెప్పేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి కుక్ చేశాను.
సో అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇది ఇంకా మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్.
అండ్ ఆ తర్వాత మిక్సీ జార్లో టమాటోస్, కొంచెం గార్లిక్ అండ్ ఎండుమిర్చి ఇవి మిక్సీ పట్టేసుకున్నాను.
ఈరోజు షూట్కి వెళ్ళేది ఉంది, పన్నా జ్యువెలర్స్లో లైవ్ ఉంది నాకు. సో అందుకని ఇంక ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నాను అనమాట.
కొంచెం ఎండుమిర్చి ముందు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కానీ టైం లేదని చెప్పేసి అలాగే పట్టేశాను.
మీరు ఈ వీడియో ఈరోజు చూస్తున్నారు కదా, అంటే కార్తీక పౌర్ణమి రోజు చూస్తున్నారు కదా.
మనకి పాస్తా కూడా కుక్ అయిపోయింది.
లైవ్ నిన్ననే అయిపోయింది, నిన్న వచ్చేసింది కూడా.
సో దీంట్లో మనం టమాటో ప్యూరీ చేసుకున్నాం కదా, ఇంకో కడాయి పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసేసి టమాటో puree వేసేసాను.
పన్నా జ్యువెలర్స్ నుంచి లైవ్ చేశాను. అండ్ ఇక్కడ Disano pasta prepare చేస్తున్నాను. అది పన్నీర్ పాస్తా అనమాట.
అది కొంచెం రోస్ట్ అయిపోయిన తర్వాత దాంట్లోకి పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకున్నానండి.
బ్రేక్ఫాస్ట్ హడావిడిగా చేశాను, ఎక్కువ షూట్ చేయలేదు క్లిప్పింగ్స్ అన్ని. ఏం లేదు, టమాటో, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి మిక్సీ పట్టేసుకున్నాను.
సో దీంట్లోకి కుక్ చేసి కొంచెం సేపు పక్కన వదిలేసిన పాస్తాని ఇందులో యాడ్ చేశాను.
అవి ఇంకా ఆయిల్లో వేసేసి ఫ్రై అయిన తర్వాత పాస్తా ముందు కుక్ చేసుకున్నాను కదా, అది యాడ్ చేసేసాను.
పాస్తా కొంచెం కుక్ చేసి పక్కన వదిలేస్తే వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని సాఫ్ట్ అండ్ స్మూత్గా అవుతుంది.
టేస్టింగ్ కొంచెం ఎన్హాన్స్ చేయడానికి మైనీస్ అండ్ కండెన్స్డ్ మిల్క్ రెండు యాడ్ చేశాను.
సో దీంట్లో కొంచెం ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేశానండి. అండ్ దాంతోపాటు కొంచెం మైనీస్ అండ్ సాల్ట్ యాడ్ చేసేసాను.
చాలా బాగుంటుందండి బ్రేక్ఫాస్ట్ అయితే. అంటే మైనీస్ ఏది యాడ్ చేసినా కూడా నాకు సూపర్ టేస్టీగా అనిపిస్తుంది.
అండ్ కొంచెం ఆరిగానో వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట.
మైనీస్ అన్హెల్దీ అయినా కూడా అన్హెల్దీ ప్రోడక్ట్సే కదా మనకి ఎక్కువ టేస్టీ అనిపించేది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసాను ఫాస్ట్ ఫాస్ట్గా.
సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
లైవ్ వచ్చేసి 1 o'clock అని చెప్పాను కానీ నాకు వెళ్ళేసరికి లేట్ అవుతుందని ఇన్ఫామ్ చేశాను.
Disano పాస్తాకి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి.
2.